హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు వంకాయ కొత్తిమీర కారాన్ని చేసి చూపిస్తున్నాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. దీనికోసం మీరు ఎలాంటి వంకాయలనైనా తీసుకోవచ్చు, కానీ తరిగినప్పుడు మాత్రం చూపించిన విధంగా పెద్ద సైజు ముక్కలు తరుక్కోవాలి. నేను తీసుకున్న వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, గింజలు అస్సలు లేవు, అవి తొందరగా మెత్తపడిపోతాయి. వంకాయ కొత్తిమీర కారానికి చూపించిన విధంగా తరుక్కుంటే బాగుంటాయి కూరకి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కూర అయిపోతుంది. దీనికోసం ఒక మూకుడులో 2 చెంచాల నూనె వేసి వంకాయ ముక్కలను వేసాను. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కూర మీద మూత పెట్టాలి. కూర వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనం కొత్తిమీర కారం తయారు చేసుకుందాం. ఒక కట్ట కొత్తిమీరని తీసుకొని ఏరుకొని కడిగి ఉంచుకోవాలి. మధ్యలో ఒకసారి కూరను కూడా చూసుకుంటూ ఉండాలి. కొత్తిమీర కారం చేయడం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దీంతో పాటు 1 స్పూన్ సాల్ట్, అర స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వంకాయ కొత్తిమీర కారానికి మటర్ కూడా చాలా బాగుంటాయి. వంకాయ ముక్కలతో పాటు మటర్ను కూడా వేసుకొని చేస్తాము. ఈరోజు మటర్ లేకపోవడం వల్ల నేను వేయలేదు. వంకాయ ముక్కలు సగం వేగిన తర్వాత కొత్తిమీర కారాన్ని వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపి కొంచెం మూత పెట్టాలి. వాసన ముక్కలకు పట్టే వరకు ఒక్క నిమిషం పాటు. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇంకా మూత పెట్టనవసరం లేదు, వేచుకోవాలి. వంకాయ ముక్కలు వేగిన తర్వాత వాటిలోంచి నూనె బయటకు వస్తుంది. అడుగు పట్టకుండా వాటిని వేచుకోవాలి. లాస్ట్లో చిటికెడు పంచదార వేయాలి. దీనివల్ల రుచి పెరుగుతుంది. వంకాయ వేపుడు కంటే కూడా వంకాయ కొత్తిమీర కారం తొందరగా అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.